హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Middle Class Mahesh. దేశంలోనే అత్యంత ప్రజాదరణ పొందిన నాయకుడిలో నెంబర్ 1 స్థానం పొందిన Pawan Kalyan గురించి ఈ రోజు వీడియోలో చూద్దాం. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. దేశంలోనే అత్యంత ప్రజాదరణ పొందిన నాయకుడిగా Pawan Kalyan నెంబర్ 1 స్థానంలో Janasena అధినేత పవర్ స్టార్ Pawan Kalyan గారు నిలిచారు. ట్విట్టర్ ఖాతా ఎక్స్ లో నమోదైనట్లు తెలిసింది. ట్విట్టర్ ఖాతాలో ఫాలోవర్స్ సంఖ్య మిలియన్లు దాటుతున్నట్లు సమాచారం. ఈ విషయం టైమ్స్ ఆఫ్ ఇండియా సర్వేలో కూడా వెల్లడైంది. మోస్ట్ పాపులర్ లీడర్లో భారతదేశంలో ఇప్పటి వరకు ప్రథమ స్థానంలో ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీని రెండో స్థానానికి పంపించి మొదటి స్థానం Pawan Kalyan గారు కైవసం చేసుకున్నారు. అయితే మొదటి స్థానంలో Pawan Kalyan గారు నిలవగా మరి ఇంకా మూడో స్థానంలో రాహుల్ గాంధీ గారు నిలిచినట్లు సమాచారం. ఒకవైపు ఎలాంటి మచ్చలేని రాజకీయ నాయకుడిగా, మరోవైపు పవర్ స్టార్ Pawan Kalyan గా ఫాలోవర్స్ ను అత్యధిక సంఖ్యలో పెంచుకుంటున్నట్లు సమాచారం. ఇంకా ఇండియాలోనే అత్యంత ప్రజాదరణ పొందిన నాయకుల్లో ఒకరుగా పేరు దాంచడంతో అటు రాజకీయ నాయకులు, కార్యకర్తలతో పాటు జన సైనికులు, అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి దీనిపై మీరేమంటారో కామెంట్ లో తెలియజేయండి. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.